ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఒంటరితనాన్ని కలిగించే కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. నంబర్ 1, బహుశా అందరం మనల్ని అర్థం చేసుకోవాలి అనుకుంటాం. మీకు అనిపించదా ఎవరైనా అర్థం చేసుకోవాలని? <laughs> వారిలా లేకుంటే మూడు తలలు ఉన్నట్లు కనిపించడం లేదు. ప్రజలు వారిలా నన్ను చేయాలనుకుంటే నాకు నచ్చదు. నేను నేనుగా ఉండాలి, నేనుగా ఫ్రీగా ఉండాలి. దేవ్కి నాకు కొంత సమయం పట్టింది. అయితే చాలా ఏళ్ల క్రితం మేము దాన్ని సరిచేసుకున్నాం. నాకు నా గురించి నచ్చిన విషయం మరియు దేవ్తో పెళ్లి అనేది ఇద్దరం ఒకరికొకరు మేమెవరమో వారిలా ఉండటానికి ఫ్రీడమ్ని ఇస్తాము. డేవ్కి చెప్పాలంటే నా సాసీ పర్సనాలిటీ ఇష్టం అంటారా? అదిగో ఆ పాత అగ్ని ఉంది, అందుకోసమే పెళ్లి చేసుకున్నా. ఆయన నన్ను నన్నుగా ఉండనిస్తారా నిజం నచ్చుతుంది. అది గొప్ప విషయం కాదా? చూడండి, మీ జీవితంలో దాన్ని కోరుకుంటే దాన్ని పొందడానికి బెస్ట్ మార్గం ఇతరుల జీవితంలో విత్తడం ఆరంభించడమే. మరైతే ఇంటికి వెళ్ళి ఇదే ఆలోచనతో మీరు పూర్తిగా మీ జీవితంలో ఉన్న ఎదుటివారి విభేదాలను అంగీకరించే సంగతి ఏమిటి? ఒక విత్తనం మీరు విత్తడం అంత బాగా ఉన్నట్లేరు, అవునా? అపొస్తలుల కార్యములు 7 నాకు ఇష్టం, దాన్ని తీసి చూడని. ఈరోజు మీతో షేర్ చేసుకునే విషయాలు చాలా ఉన్నాయి. 7వ అధ్యాయంలో మోషే తన సహోదరులకు సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అతనికి వ్యతిరేకంగా వచ్చారు. నువ్వేం చేస్తున్నావో తెలుసా? బహుశా అది 25వ వచనం. తను తన సహోదరులకు సహాయం చేయడానికి ట్రై చేస్తున్నాడని వారు గ్రహించాలనుకున్నాడు, కానీ వాళ్ళు గ్రహించలేదు. దేవుడు మోషేకి పిలుపునిచ్చాడని వాళ్ళు గ్రహించాలనుకున్నాడు, కానీ వాళ్ళు గ్రహించలేదు. తెలుసా, బోధించడానికి నాకు పిలుపు వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ నాకై సంతోషించాలి అనుకున్నాను. నేను చూసిన ప్రతి చోట తిరస్కారాన్నే పొందాను. నువ్వా పని చేయలేవు, నువ్వెవరనుకుంటున్నావు అంటే అలా చేయగలవని ఎలా అనుకుంటున్నావు? నువ్వు ఒక స్త్రీవి. ఓ అవును, అది నిజమే. అప్పుడు దేవుడితో చెప్పాను నేను ఒక స్త్రీనని. నాకు అది తెలియదనుకున్నావా? నా ఫ్రెండ్స్ దూరమయ్యారు, చర్చి నుంచి వెళ్ళిపోమ్మన్నారు, ప్రజలు నా కోసం సంతోషిస్తారనుకున్నా. కానీ చాలాసార్లు మీ జీవితంలో ఏదైనా గొప్ప విషయం జరిగినప్పుడు అందరూ మీకై సంతోషించరు. అదొక బమ్మర్ కాదా?
దానిలో ఓ భాగం అసూయ, కొంత భాగం తీర్పు, విమర్శన. అయితే మనం మనకు కావాల్సింది ప్రజలు ఇస్తారని జీవితాలను గడిపేయలేము. దాన్ని పొందడానికి దేవుని వద్దకు వెళ్ళాలి. మనలో మనం దాన్ని పొందగలిగేలా ఉండాలి. మీ మనసు మంచిగా ఉన్నంత వరకు దేవునితో శాంతి ఉంటుంది. మనం ఎక్కువగా ప్రజలు అర్థం చేసుకున్నారా లేదా అన్న దాని గురించి పట్టించుకోకూడదు. నాకు నచ్చే మరొక విషయం ప్రేమ, ప్రేమ, ప్రేమ యేసుని గురించి. అది హెబ్రీ 4వ అధ్యాయంలో ఉంది. మనల్ని అర్థం చేసుకునే ప్రధాన యాజకుడు మనకున్నాడు. దేవా దయచూపు. ఒక్కరికి చెప్పింది అర్థమైంది, ఆయనే యేసు. అది అద్భుతంగా లేదు? నా చిన్న చిన్న ప్రశ్నలు ఆయనకు అర్థం అవుతాయి. నేను వింతగా ఉంటానని అనుకునేదాన్ని. జీవితమంతా వింతగా ఫీల్ అవుతూనే గడిపాను. ఇతరులతో కలవలేనని, నేను యునిక్గా ఉంటానని తెలుసుకున్నాను. ఆమేన్. కమాన్, ఈరోజు మీతో మీరు ప్రేమలో ఎందుకు పడకూడదు? మీకు తెలుసా, దాని అర్థం స్వార్థంగా అన్నట్లు కాదు. దాని అర్థం మీతో మీరు పోట్లాడుకోకండి. నేను ఇది కాదు, అది కాదు, ఇలా ఉండాలి, అలా ఉండాలి. మీరెవరో అలానే ఉండండి. ఉండవలసిన చోట లేకపోవచ్చును, కానీ దేవునికి స్తుతులు, గతంలో ఉన్న చోట లేరు, బాగున్నారు, మార్గంలో ఉన్నారు. మీతో మీరు మంచి టైంని గడపండి, సెలబ్రేట్ చేసుకోండి. యేసు ఫ్యామిలీ ఆయన్ని అర్థం చేసుకోలేదు. ఆయన సహోదరులకు ఆయనతో ఉండడానికి సిగ్గువేసింది. ఎలా అంటే, నువ్వు ఈ విషయాలన్నీ చెప్తూ తిరుగుతూ ఉంటే కొన్ని అద్భుతాలు చేసే విషయం ఏమిటి? అవును, నా ఫ్యామిలీ నన్ను అర్థం చేసుకోలేదు. అంటే నా ఫ్యామిలీ ఓకే, కానీ డేవ్ ఫ్యామిలీ చేసుకోలేదు, మా చుట్టాలు చేసుకోలేదు, ఎవరూ అర్థం చేసుకోలేదు. ఒకటి తెలుసా మీకు, బహుశా అత్యంత గొప్ప వాటిల్లో ఒకటి ప్రజల జీవితాల మీద ఉన్న దేవుని పిలుపు పూర్ణం కాకుండా ఆపడానికి నెంబర్ 1 సాధనం సాతాన్ యూజ్ చేసేది తిరస్కారమే. తిరస్కారపు బాధ కంటే హీనమైన బాధ వేరే ఉండదు. మనం అంగీకారం కోసం పాకులాడుతాం. నాకు ప్రియమైన వానిలో మనం అంగీకరించబడ్డామని చెప్పే ఎఫెసీ గ్రంథం నాకు ఇష్టము. దేవుడు అంగీకరిస్తున్నాడు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. యెషయా 53ని చూద్దాం, 4వ వచనం. చాలా కాలంగా నేను దీన్ని చూడలేదు, ఈరోజు అనుకున్నాను. వావ్, ఆ వచనమా? మాయ్. ఇప్పుడంతా యేసు చేశాడనేది మనసులో ఉంచుకుని మన కోసం ఆయన చేశాడది, మన కోసం భరించాడు, మన చోటుని తీసుకున్నాడు.
ఇదెంతో శక్తివంతమైన వచనం. యెషయా 53:3 అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడినవాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయలేకపోతీమి. వావ్! <laughs> ఆయన అర్థం చేసుకుంటాడు. కనుక ఆయన మన కోసం వాటన్నిటినీ సహించాడు. కనుక ఆయనలో మనం వాటిని అనుభవించిన వాటి చేత నశింపబడకుండా. చెప్పింది విన్నారా? మనం తప్పనిసరిగా వాటిని అవాయిడ్ చేయక్కర్లేదు. కానీ నిజం ఏమిటంటే బైబిల్ చెప్తుంది, ప్రజలు నన్ను తిరస్కరించినప్పుడు వాళ్ళు క్రీస్తుని తిరస్కరిస్తున్నారని, ఎందుకంటే నన్ను పంపింది ఆయనే. మీకు తెలుసో లేదో కానీ దేవుడు మీరెంతో కూల్గా ఉండేవారని అనుకుని మీతో ఉండడానికి ఇష్టపడతాడు. మీ ముఖాన్ని చూస్తే అలసిపోడు. దేని గురించి ఈరోజు సంతోషంగా ఉంది? ఎప్పుడు వదిలివేయబడ్డం గురించి మీతో మాట్లాడతాను. ఎందుకంటే ఒంటరితనం అనే పదానికి వివరణ మీరు వదిలివేయబడ్డారన్నదే ఎవరు లేరన్నట్లు. ఇప్పుడు నేను కొన్నిసార్లు ఈ మీటింగ్స్లో చెప్పాను, ప్రతిదానికి ఒక ఆరంభం ఉంటుందని, మధ్యది తర్వాత చివరిది. తెలుసా, ఆరంభం ఎంతో బాగుంటుంది. ఎవరైనా చివరి వరకు వెళ్తే అదొక గొప్ప ఫీలింగ్ తెలుసా? ఎలాగైతే నేను బీరువాని క్లీన్ చేశాను, చివరికి అప్పులు తీరిపోయాయి. వావ్! తగ్గాలనుకున్న బరువంతా తగ్గిపోయింది. వావ్! చివరికి మా పిల్లలు హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యారు. దేవునికి స్తుతులు, పిల్లల్ని పెద్ద చేసి బ్రతుకున్నాను చివరికి. అయితే చూడండి, మనలో చాలామంది ఎక్కువగా వేరే ఎక్కడికంటే కూడా మధ్యలో టైంని గడుపుతాం. మధ్యలో ఉన్నదంతా చెడుగా ఉండదు. అయితే కొన్నిసార్లు మధ్యన ఎంతో మెస్సీగా ఉంటుంది. ఎంతమందికి మధ్యన అన్నది అర్థమైంది? All right. అది ఎలా అంటే గతంలో మీరు ఉన్నట్లుగా ఉండరు, ఎలా ఉండబోతారో అలానూ ఉండరు, ఎక్కడో ఒక చోట దీని మధ్యలో ఉంటారు. ఏం జరుగుతుందో షూర్గా తెలీదు, వెనక్కి వెళ్ళలేరు, ముందుకి సాగలేరు. మీరు అక్కడ దేవునితో ఇరుక్కుని పోయి ఉంటారు. తర్వాత సగం సమయం ఆయన దోణి అడుగు నిద్రపోతున్నట్లు ఉంటుంది. కమాన్, మీరు ఈరోజు నాతో ఉన్నారు. ఇప్పుడు చూడండి, గర్భంలో ఉన్నప్పటి నుంచే మనందరి జీవితాలపైన దేవుని పిలుపు ఉంటుంది. అంటే దేవుడు ముందుగానే మన కోసం ఒక మార్గాన్ని వేసి ఉంచాడు. దాని అర్థం మనం ఏం చేసినా అది జరుగుతుందని కాదు. దాని అర్థం దేవుడు తన వంతును ముందే నిర్ణయించుకున్నాడని. కనుక దేవుడు ముందే నిర్ణయించుకున్నాడు మీరు మంచి జీవితాన్ని పొందాలని. దేవుడు ముందే అది డిసైడ్ చేశాడు. చూడండి, తరువాత ఆయన తన వాక్యంలో మనం తీసుకోవలసిన మార్గాన్ని వేస్తాడు. మీరు కానీ ఆ మార్గంలో నడిస్తే మీ జీవితం కొరకు దేవుని చిత్తము ఏమిటో దాంతో ముగిస్తారు. సాధ్యమైన ప్రతిదీ అనుకూలంగా మాత్రం జరగదు. ఎందుకంటే మనం దేవుని విధానంలో కార్యాలను చేయడానికి ఇష్టపడాలి. మధ్యలో మనం చేయవలసిన ముఖ్యమైన వాటిల్లో ఒకటిది, చెప్పేది వినండి, వదిలివేయకూడదు. ఏదో స్పెషల్ పరిశుద్ధాత్మ తలాంతో లేక బలమో అక్కర్లేదు వదిలివేయడానికి. ఎవరైనా అలా చేయగలరు. లోకంలో వదిలేయడం అనేది చాలా ఈజీ పని. మధ్యలోంచి చివరి వరకు వెళ్ళడం అనేది పూర్తిగా వేరే కథ. అది నాకెంతో భయాన్ని కలిగిస్తుంది. ప్రాణం పోయినంతగా ఎవరికైతే ముందే అద్భుతమైన జీవితాలు ఉన్నాయో కానీ మధ్యలో కష్టంగా ఉన్నందున వదిలేసినందున పొందరు. తిరస్కరించబడ్డాను, అబ్యూస్ చేశారు నన్ను, వదిలివేయబడ్డాను. తెలుసా, ఎవరైనా మీ ముందు నిల్చుని నాకు గొప్ప జీవితం ఉంది, నా స్వప్నాలన్నీ నిజమయ్యాయని చెప్పడం నిజంగా న్యాయం కాదు. చూడండి, అంటే ఇప్పుడు నాకు అన్నీ బాగున్నాయి, వావ్, దయా, నలుగురు పిల్లలు, వారిని పెంచి పెద్ద చేశాను, చదువులు అయిపోయాయి, దేవునికి స్తుతులు. నా పెళ్ళై ఇప్పటికి 47 ఏళ్ళైంది. గతంలో కోపం వచ్చే విషయాలన్నీ కూడా <laughs> మా పిల్లల్ని పెంచి పెద్ద చేయాలని అనిపించిందో అంటే బహుశా మా నలుగురు పిల్లల్లో ముగ్గురు క్రేజీ అనుకున్నాను. అంటే నేను ఎలా అంటే ఇలా ఉండేదాన్ని, మీ డీల్ ఏంటి? నేను అనుకోలేదు వారిలో ఇద్దరు, నేను అనుకోలేదు ఎప్పుడైనా బయటికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు అని. ఇప్పుడు అదంతా ఫన్నీగా ఉంటుంది, ఎందుకంటే వారిలో ఒకరు ఇప్పుడు స్టేట్ సైడ్ మినిస్ట్రీకి CEO, మరొకరు నాకు హెల్ప్ చేస్తారు నన్ను చూసుకుంటూ. కనుక చెప్తున్నాను, పిల్లలు ఏమి చేయలేరు అనుకునే వారికి నిరీక్షణ ఉంది. చూడండి, కొన్నిసార్లు పిల్లల్ని పెంచడం కూడా ఒంటరితనమే. ఎందుకంటే మీరు మంచి పేరెంట్ అయితే మీ బిడ్డ అవును అని వినాలనుకున్నప్పుడు మీరు కాదు అని చెప్పాలి. అప్పుడు మీరు వారికి సరైంది చేస్తున్నారు, కానీ వాళ్ళకప్పుడు మీ మీద కోపం వచ్చి మాట్లాడరు కూడా.
అందులో ఒక ఒంటరితనం ఉంటుంది. ఒక నాయకుడు అవడంలో కూడా ఒంటరితనం ఉంటుంది. ఎందుకంటే అందరికీ నచ్చే ఒక నిర్ణయాన్ని తీసుకోలేడు కనుక. అది సాధ్యం కాదు. నువ్వేం చేసినా నాకు అనవసరం, మీరేం పాట పాడినా నాకు అనవసరం, మరొకరు మీరు వేరే పాట పాడాలనుకుంటారు. <laughs> మీరు కానీ జీవితం అంతా ప్రజలందరినీ అన్ని వేళలా సంతోషంగా ఉంచడానికి జీవిస్తుంటే మీకు పిచ్చి కోపం వచ్చేస్తుంది, నరాలు పగిలిపోతాయి. కనుక మనం చేయవలసినవి రెండున్నాయి. దేవుణ్ణి ప్రీతిపరిచి మన మనస్సుని అనుసరించడం. మీరు పరిపూర్ణంగా ఉండలేరు, అందరినీ ప్రీతిపరచడానికి జీవిస్తుంటే ఆ క్రమంలో మిమ్మల్ని పోగొట్టుకుంటారు. ఒంటరితనంలో అన్ని రకాలవి ఉన్నాయి. అయితే ప్రపంచంలో ఎక్కువ మంది ఒంటరి వాళ్ళు ఉన్నారని నమ్ముతాను, నిజంగా కలిసి పూర్ణంగా ఉన్నామనుకునే వారికంటే. కనుక ఈరోజు దాని మీద దాడి చేసి నేను ప్రజల్ని ఎప్పుడూ దుఃఖపడుతూ ఉండక్కర్లేదనే పాయింట్కి తేవాలనుకుంటున్నాను. ఎవరికో వారు నచ్చనందున, లేదా అంగీకరించలేదనో, లేక ఎవరో వారిని అంగీకరించలేదనో. చూడండి, యేసు తెలుసా శిలువ మీద ఉన్నప్పుడు వదిలివేయబడ్డట్లు ఫీల్ అయ్యాడు. నా దేవా, నా దేవా, నన్నెందుకు విడిచిపెట్టావు? ఇప్పుడు మనకు తెలుసు దేవుడు ఆయన్ని వదిలివేయలేదని. మనల్ని ఎలా వదిలివేయడో అలానే. కానీ కొన్ని సమయాల్లో దేవుడు తన సన్నిధిని మన నుంచి దాస్తాడు. అండ్ బాయ్, అది ఫన్ కాదు. ఆయన గెత్సెమనే తోటలో అత్యంత దుఃఖపు సమయాన్ని గడుపుతుండగా ఆయన తన ప్రాణపదంగా చూసుకునే శిష్యులే ఆయనతో కలిసి ఒక గంట ప్రార్థించలేకపోయారు. <laughs> యూదా ఆయన మోసం చేశాడు. పేతురు ఆయన్ని కాదన్నాడు. ఒక విషయం తెలుసా? ఆయన చేయగలిగితే మనము చేయగలం. ఆయన అదంతా అనుభవించాడు. ఆయనలో మనము అంతా అనుభవించి అవతలి వైపుకు విజేతలుగా రాగలం. చూడండి, యేసు ఎంతో అనుభవించాడు. అయితే ఈరోజు ఎక్కడ ఉన్నాడన్నది ఆలోచిద్దాం. కమాన్. ఆయన చివరి వరకు వెళ్ళాడు. అన్నాడు, ఇది ముగిసిపోయింది. వావ్! మీకు విషయం తెలుసా? దేవుడు నా నుంచి బయటకు తెస్తే నాలో మీకు హెల్ప్ చేయగలిగింది ఏదైనా ఉండి అది మిమ్మల్ని మీ జీవితంలో ఇలానే పాయింట్కి తేగలిగితే ముగించాను. నాకెంతో గర్వంగా ఉంటుంది. డేవ్కి నాకు పెళ్ళై 47 ఏళ్ళైంది. మేము ఎంతో వేరుగా ఉన్నా ఎప్పుడూ అదంత ఈజీ కాలేదు, అయినా ఉన్నాం. ఆమేన్. మేము చేయగలిగాం.
ఇప్పుడు మీకు కొన్ని కథలు చెప్తాను. నాకు ఎదురైన మొదటి వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, ఎందుకంటే ఎవరైనా నన్ను కోరుకుంటారని అనుకోలేదు, అబ్యూజ్ చేయబడినందున. అందుకే నాలో ఇంట్రెస్ట్ చూపిన మొదటి వ్యక్తి పెళ్లి చేసుకుందాం అనగానే నేను ఎలా అంటే వెంటనే నా మనసు లోతుల్లో నాకు అది మంచిది కాదని తెలిసిన వర్కౌట్ కాదని సరే అన్నాను. ఒంటరిగా నిరాశలో ఉన్నవారు అలాంటి పనులే చేస్తారు. ఎక్కువగా అజ్ఞానపు పనులనే చేస్తుంటారు. కానీ నేను ఒంటరిని, అందుకనే నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. ఒక పురుషుడు దొరికాడంటే మీరు ఒంటరిగా ఉండరన్న గ్యారంటీ లేదు తెలుసా? కమాన్, చెప్పింది విన్నారా? ఎవరినో పెళ్లి చేసుకుంటే వాళ్ళు సంతోషపెడతారనుకుంటారు, గొప్పగా ఫీల్ చేయిస్తారని, తోడుగా ఉంటారనుకుంటారు. విషయం ఏమిటంటే, నేను చివరికి గుర్తించాను నా సంతోషం కొరకు డేవ్ బాధ్యత వహించిన అవసరం లేదు అని. నా పూర్తి డీల్ అలాగే మీది దేవునికి మనకి మధ్యదై ఉండాలి. మీకు కావలసిన ప్రతిదీ ఇవ్వడానికి దేవుడు ఎవరినో అభిషేకించడు, ఎందుకంటే ఆయనే చేయాలంటాడు. దేవుడు ఎన్నడూ ఈ భూమి మీద ఉన్న ఏ వ్యక్తిని అన్నీ ఉండేలా అభిషేకించడు. మీరు వారు ఉండాలనుకునే విధంగా కొన్నిసార్లు వాళ్ళ సంకల్పంతో మిమ్మల్ని నిరాశపరిచేలా చేస్తాడు. ఎందుకంటే వాళ్ళు మనకు ఒక వస్తువులా అయితే దేవుడు వాటిని మన క్రింద నుంచి తన్నేయడంలో నేర్పరి. సరే, అతన్ని పెళ్లి చేసుకున్నాను. ఓ, హ్యాండ్సమ్గా ఉండేవాడు. కానీ అతడు మోసగాడు, అబద్ధాలు ఆడేవాడు, సోమరి, క్యూటే. కానీ తెలుసా, క్యూట్గా ఉంటే త్వరగా పడిపోతామన్నది. ఇద్దరం కలిసి దీని మీద ఉన్నాం. ఆమేన్. అదే పురుషులకు వర్తిస్తుంది. ఎంతమంది పురుషులు అందంగా మంచి ఫిగర్ ఉన్న వాళ్ళ ట్రాప్లో పడిపోతారు? తర్వాత అంతా పీడకలే. అందుకే మామూలుగా మనసులో దేవుడున్న స్త్రీని చూసుకోవడం మంచిది.
అతన్ని పెళ్లి చేసుకున్నాను, క్యూట్ని, కానీ చెప్పాలంటే నిజంగా జర్కే. మేము న్యూ మెక్సికోకి వెళ్ళాము. అక్కడ మోటల్ రూమ్లో ఉన్నాం. అతడు బయటికి వెళ్ళిపోయేవాడు. నేను ప్రతి రాత్రి ఐస్ క్రీంలు తిని 30 రోజుల 30 పౌండ్లు పెరిగాను, కేవలం ఒంటరితనంతో. చూడండి, ఒంటరిగా ఉన్నప్పుడు ఫుడ్ నుంచి ఆదరణ పొందాలనుకోకండి. ఆదరణకర్తగు దేవుని వద్దకు వెళ్ళండి. కమాన్, కంఫర్ట్ షాపింగ్ చేయకండి. సంపూర్ణుడైన ఆదరణకర్త వద్దకు వెళ్ళండి. ఆమేన్. బహుశా ఈ న్యాయం చేయడానికి నాకు దాదాపు 4 గంటలు కావాలి. సరే, మేము ఆ మోటల్లో ఉన్నాము. 2 వారాల తర్వాత అతడు ఒక రాత్రి రాలేదు. అతడు ఆల్బుకరుక్ న్యూ మెక్సికోలో వదిలేశాడు. నాకు అప్పుడు 18 ఏళ్ళు. తిరిగి ఇంటికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు. తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు బస్ టికెట్ కొరకు డబ్బులు పంపారు. మా పేరెంట్స్కి ఫోన్ చేసి సహాయం అడగలేను. నా తండ్రి ఏం చేస్తాడో తెలుసు. ఆయన నుంచి ఎప్పుడైనా ఏమైనా కావాలంటే దానికి వెల చెల్లించాల్సిందే. అప్పుడు ఆయన నా పట్ల అలాగే ప్రవర్తిస్తారు. మళ్ళీ ఓక్లాండ్ కాలిఫోర్నియాలో వదిలేశాడు. ఒకసారి అలా చేసినప్పుడు తిరిగి మళ్ళీ వెళ్ళడం పిచ్చితనం కాదా అనొచ్చు. అవును, కమాన్ సిస్టర్స్, నాతో మాట్లాడండి. అతను తిరిగి వచ్చాడు కనుక I'm sorry, నువ్వంటే ఎంతో ప్రేమ, నాకు ఇంకో ఛాన్స్ని ఇస్తావా? అలా ఎన్నిసార్లు చేశానో మీకు తెలుసుకోవాలని కూడా అనుకోరు. నేను ప్రెగ్నెంట్ అయినప్పుడు వదిలేసి మాకు దగ్గరలో 2 బ్లాక్ల అవతల ఉన్న ఒక స్త్రీతో ఉండేవాడు. రోజు నేను పనికి వెళ్ళేప్పుడు నేను వాళ్ళిద్దరూ ఉన్న చోటు నుంచి వెళుతూ ఉండేదాన్ని. నేను అతని వల్ల ప్రెగ్నెంట్ అయ్యాను. కనుక ఒంటరిగా ఫీల్ అవ్వడం అంటే ఏమిటో తెలుసు. వదిలేయబడినట్లుగా, జీవితంలో ట్రై చేసిన ఏది వర్కౌట్ కాలేదన్న ఫీలింగ్ కలగడం. అయినా ఇంకా ఇక్కడున్నాను. చూడండి, ఇదే సందేశం. నేను అనుభవించిన ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంకా ఇక్కడున్నాననే మధ్య నుంచి బయటకు వచ్చాను. మీరు దేని మధ్యన ఉన్నారో తెలియదు, కానీ నాకు అబ్బాయి పుట్టి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చినప్పుడు తెలుసా, నా భర్త హాస్పిటల్కి వచ్చారు. బిడ్డ తంది కాదని అనలేకపోయాడు, ఎందుకంటే అచ్చం అతనిలానే ఉంది. ఏదేమైతేనే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాను. ఇద్దరం బయటకు వచ్చాను. నా చేతుల్లో బిడ్డ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఇల్లు అనేది లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు.
చెప్పవలసినవి చెప్పాలంటే ఒకటే చెప్పగలను, అఫీషియల్గా కొంతకాలం నాకు ఇల్లు లేదు. ఆ ప్రెగ్నెన్సీ చివర్లో అతడు నాతో కలిసి ఉండనందున నేను ఆఫీస్ వదిలేయాల్సి వచ్చినప్పుడు నన్ను కేర్ తీసుకోవడానికి ఎవరు లేరు. వదిలివేయబడ్డం అంటే ఏమిటో తెలుసు. మా హెయిర్ డ్రెస్సర్ నన్ను తీసుకెళ్ళింది. నేను ఆమె తల్లితో కలిసి డెలివరీ అయ్యే వరకు ఉన్నాను. ఒంటరిగా ఉండడం అంటే ఏమిటో తెలుసు. ఎక్కువగా ఆ రోజులను గుర్తు చేసుకుంటాను నా జీవితంలోని ఎన్నో ఏళ్ళు. ఇప్పుడు అక్షరాలా నేను నా నోరు ఆశ్చర్యంతో తెరుచుకుని ఉండిపోవడం చూస్తాను, దేవుడు నా జీవితంలో ఏం చేశాడో చూస్తే. కమాన్, అందరికీ నిరీక్షణ ఉంది. మధ్యలో వదిలేసే ధైర్యాన్ని చేయకండి. దేవుని వద్ద మీకోసం ఒక ప్లాన్ ఉంది. నరకంలోని ఏ అపవాది దాన్ని దూరం చేయలేడు మీరు వదిలేయకుంటే. మీరు చేయవలసిందంతా ఇలాంటి, నేను దీని నుంచి వెళ్తున్నాను, క్రిందకు వెళ్ళడం లేదు, దీనిలోంచి వెళ్తున్నాను. My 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 <laughs> thank you. తెలుసా, బైబిల్లోని వేర్వేరు ప్రజల గురించి ఆలోచిస్తాను. యోసేపు అతడు మధ్యలోంచి వెళ్ళాడు, వెళ్ళి గుంటలోంచి ప్యాలెస్ వరకు వెళ్ళాడు. మోషే ఐగుప్తు నుంచి పారిపోయిన తర్వాత మధ్య నుంచి వెళ్ళాడు. తర్వాత తెలిసింది ఏమిటంటే చివరికి అతడు దేని నుంచి పారిపోయి వచ్చాడు, వెళ్ళి దాన్నే ఎదుర్కొన్నాడని. అయితే అతని జీవితం మీదున్న దేవుని పిలుపుని పూర్తి చేశాడు. ఇలా అన్నాడు, నా పరుగుని సంతోషంగా ముగించాను. అబ్రహాం తనకు తెలిసిన వారందరినీ, ఇంటిని అన్నీ వదిలి వెళ్ళవలసి వచ్చింది. ఎందుకంటే ఒక నిబంధనలోనికి రాగలిగే ఒక మనిషి దొరికాడని దేవునికి కనిపించినందున. అయితే ఆరంభంలో అతడు ఒంటరి సమయం నుంచి వెళ్ళవలసి వచ్చింది. చెప్పేది వినండి ప్లీజ్. దేవుడు మీ జీవితంలో ఏదైనా చేయాలనుకుంటే కొన్నిసార్లు మిమ్మల్ని దూరం చేయాలి. కమాన్, కొన్నిసార్లు మిమ్మల్ని ఇతర అదైవికమైన ప్రభావాల నుంచి మిమ్మల్ని దూరం చేయాలి. మీరు అనుకుంటారు ఒంటరితనం చంపేస్తుందని, కానీ చెప్తున్నాను, వేరే ఎవరు లేకుంటే మీరు దేవుడిని మిమ్మల్ని బాగా తెలుసుకోవాలి. కనుక మనం నేను ఒంటరిని అనేదాన్ని జయించి చెడు నిర్ణయాలు తీసుకోవడం మానివేద్దాం. ఎందుకంటే ఒంటరిగా ఉండి మిగతా మన జీవితాన్ని నాశనం చేసే పనులను చేస్తుంటాం. ఎందుకంటే మీరు కానీ వదిలి వెళ్ళిపోకుంటే మాయ్ మాయ్. ఎస్తేరు కూడా ఒంటరిగా ఉంది. యవనస్తురాలుగా తన జీవితం కొరకు ఒక ప్లాన్ ఉండి ఉంటుంది. అయితే సడన్గా దేవుడు ఆ ప్లాన్ అడ్డుకున్నాడు. <laughs> లేదు, నువ్వు అలా చేయకూడదు, ఇలా చెయ్యాలి. అది డేంజరస్గా కనిపిస్తుంది.
ఎస్తేరు చివరికి పూర్తి జనాంగాన్నే కాపాడింది, ఎందుకంటే మధ్య నుంచి వెళ్ళింది. అన్నిటికీ ఆదరణకర్త. కొంచెంసేపు మీతో దేవుని నుంచి ఆదరణ పొందడం గురించి మాట్లాడతాను. ఈ ఉదయం పొందడం గురించి నేను ఆలోచించాను. నేను చేసే ఓ బోధన కూడా ఉంది, స్వీకరించడం వర్సెస్ పొందడం గురించి. మనం ఎప్పుడూ ఏదో పొందడానికి ట్రై చేస్తాం. స్వస్థతను పొందారా? పదోన్నతను పొందారా? రక్షణ పొందారా? అది పూర్తిగా తప్పైన వైఖరి. ఆయన స్వీకరించిన వారందరికీ ఆయన తన కుమారులుగా అయ్యే శక్తిని ఇచ్చాడు. మనం దయను స్వీకరిస్తాం, పాపాల కొరకు క్షమాపణ స్వీకరిస్తాం. మీరు దేవుని సన్నిధిలో కూర్చుని సంకల్పంతో దేవుని సన్నిధిలో కూర్చుంటారు. నేను ఇలా ఉండాలని ట్రై చేయడం లేదు, అంటే ఏదో ధార్మికంగా, అంటే దేవుని సన్నిధిలో ఉంటారు, మీరేమీ ఫీల్ కాకపోవచ్చు, ఎక్కడికో వెళతారు, సౌకర్యంగా అవుతారు, మౌనంగా ఉంటారు. మీరు కానీ వాక్యాన్ని నమ్మితే మీరు అనవచ్చు, విశ్వాసంతో నీ ఆదరణను స్వీకరిస్తున్నాను, బాధగా ఉంది, తిరస్కరించబడ్డాను, వదిలివేయబడ్డాను, ప్రజలు నిరాశపరిచారు, అయితే నువ్వు నాతో ఉన్నావు. నీలో నేను నూతన సృష్టిని, నన్ను నేను సమతుల్యంగా ప్రేమించుకోగలను. నీ ఆదరణ స్వీకరిస్తున్నాను, ఆదరణకర్త అయిన దేవునిది నేను ఇప్పుడే స్వీకరిస్తున్నాను. దేవుడు ఎప్పుడూ మనతో ఉంటాడు. మనతో మనం ఎలా ఉండాలో తెలుసుకుంటే నిజంగా మనం ఒంటరిగా ఫీల్ అవనవసరం లేదు. మనతో మనం కంఫర్ట్గా ఉంటే, ఆనందించగలిగితే.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.